అట్టడుగు అణగారిన వర్గాలకు తెలుగుదేశం పార్టీ బాసటగా నిలిచిందని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. కార్యకర్తలకు టీడీపీ అండగా ఉంటుందని చెప్పడానికి తానే నిదర్శనమని మహానాడులో చెప్పారు. సామాన్య కార్యకర్తలను సింహాసనంపై కూర్చోబెట్టిన సంస్థాగత నిర్మాణం టీడీపీకే సాధ్యమన్నారు.
ఎక్కడైతే సంస్థాగత నిర్మాణం బలంగా ఉంటుందో వ్యవస్థలు బలంగా ఉంటాయి. అట్టడుగు వర్గాలకి, అణగారిన వర్గాలకి, అణిచివేయబడుతున్న వర్గాలకి ఒక బాసటగా నిలిచి వాళ్ళని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుదలలో తోడ్పాటునిచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ. ఒక సామాన్యమైన కార్యకర్తని సింహాసనం మీద కూర్చోబెట్టిన బలమైన సంస్థాగత నిర్మాణం ఉన్న తెలుగుదేశం పార్టీలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని, తెలుగుదేశం పార్టీ ఎజెండాలను ముందుకు తీసుకెళ్ళడంలో కీలక పాత్ర పోషించడంలో అనుసంధానం చేసినందుకు అన్న లోకేష్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.